అందరికీ నమస్కారం. నేను సూపర్ సీడ్లో ఆర్ఎంగా వర్క్ చేస్తున్నాను. మనం ఈరోజు వచ్చేసి చెంగల్ అనే విలేజ్ లోపల మొక్కజొన్న చూస్తున్నాం. సూపర్ సీడ్స్ వాళ్ళది 3366 అనే వెరైటీ. ఈ వెరైటీకి ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే కంకి వచ్చేసి మీరు అబ్జర్వ్ చేయండి, కంకి వచ్చేసి దగ్గరలో వస్తుంది అన్నట్టు గెనలో మాట. మళ్ళీ నీకు హైట్ అనేది తక్కువ ఎత్తు లోపల వస్తుంది. దీని ద్వారా రైతుకి ఏంటంటే ఈదు గాలులకు కానీ ప్లస్ ఏంటంటే వర్షాలు ఎక్కువైనా పడిపోవడం అటువంటి ఎఫెక్ట్ అనేది కనబడదు ఒకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీని స్టెమ్ చూడండి, దీని యొక్క స్టెమ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఈదురుగాలులకు పడిపోయే లక్షణాలు దీనికి ఉండదు అన్నట్టు. స్టెమ్ ఎంత గట్టిగా ఉంటే నీకు ఆల్రెడీ చెట్టు అంత బలంగా ఉంటుంది కాబట్టి అనేది కర్ర అనేది పడిపోదు అన్నట్టు. ఇదేంటంటే ఆల్రెడీ మనకి ఏంటంటే ఆరెంజ్ కలర్ లో ఉంటుంది గింజ వచ్చేసి, అబ్జర్వ్ చేయండి. ఈ కలర్ లో రావడంతో ఏంటంటే రైతుకి ఏంటంటే సెల్లింగ్ పర్సెంటేజ్ అనేది ఎక్కువ వస్తుంది అన్నట్టు. వాళ్ళు మార్కెట్కి వెళ్ళినా కానీ మార్కెట్లో కూడా అమ్మడానికి కూడా మంచి రేటు పలుకుతుంది. నార్మల్ రకాలతో పోల్చుకుంటే ఇది రేటు కూడా ఎక్కువ వస్తుంది అన్నట్టు. మనం అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, గింజ వచ్చేసి చిట్ట చివరి వరకు, ఇక్కడ నుంచి మొదలుకుంటే చిట్ట చివరి వరకు కూడా గింజ అనేది వచ్చింది, గింజ అనేది నిండుగా వచ్చింది అన్నట్టు. చాలా రకాలకి ఏంటంటే గింజ అనేది ఫుల్ఫిల్ గా ఫిల్అప్ కాదన్నట్టు. మనం ఇది ఒకటనే కాకుండా ప్రతిదానికి మీరు చూసుకునే వెరైటీ మొత్తం మనదేనండి. అబ్జర్వ్ చేయండి ఒకసారి, ఎక్కడ ఏ కంకి చూసుకున్నా ఫుల్ఫిల్ గా ఆల్రెడీ గింజ అనేది నిండుగా రావడం జరుగుతుంది. జస్ట్ అబ్జర్వేషన్ చేయండి ఒకసారి. ఇదిగో చూడండి, గింజ అనేది వచ్చేసి చిట్ట చివరి వరకు, లాస్ట్ వరకు, చివరి వరకు కూడా గింజ వస్తుంది. చివరి వరకు వచ్చిన గింజ కూడా ఏంటంటే 100% పాలినేషన్. అబ్జర్వ్ చేయండి, పాలినేషన్ అయి ఉంటుంది, గింజ కూడా గట్టిగా వస్తుంది. మార్కెట్లో ఏంటంటే మీరు తూకం వేసుకున్నా కానీ వేరే రకాలతో మనం కంపేర్ చేసినప్పుడు ఏంటంటే దిగుబడి కూడా నెంబర్ 1 వస్తుంది. బరువు కూడా వేరే రకాలతో పోల్చుకుంటే బరువు కూడా ఎక్కువ వస్తుంది. ఈ యొక్క రకం ఏంటంటే సూపర్ సీడ్స్ వారి 3366 అనే వెరైటీ. ఇదేంటంటే రైతుకు వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో రెండు ఖరీఫ్ అండ్ రబీ రెండు సీజన్లకు అనువైన రకం, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. రీజన్ ఏంటంటే స్టెమ్ స్ట్రాంగ్ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే కర్ర అనేది కంకి గట్టిగా ఉంటుంది కాబట్టి పడిపోయే లక్షణం అనేది చాలా తక్కువ. ఎదురుగాల కూడా పడిపోదు అన్నట్టు. ఎత్తు తక్కువ ఉండడం ద్వారా ఎఫెక్ట్ అనేది కాదన్నట్టు. ప్రతి ఒక్క రైతు కూడా ఇది 100% పెట్టుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుచుకుంటాను.